హాయ్ హలో అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎనీవే టుడే అయితే సాటర్డే సాటర్డే డేట్ వచ్చి మే ట్వంటీ ఫిఫ్త్ ఈరోజు. ఇదైతే డైట్ వ్లాగ్ అనుకోండి, లేదా నార్మల్గా అయితే వ్లాగ్ అనుకోండి. ఎనీవే టుమారో అయితే నా బర్త్డే. ఇదైతే నా బర్త్డేకి నేను ఎలా ప్రిపేర్ అవుతాను అనేది అయితే వ్లాగ్ అయితే రికార్డ్ అయితే చేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను. యాక్చువల్గా టూ ఇయర్స్ నుంచి బర్త్డే అయితే చేసుకోవట్లేదు, ఎందుకో తెలియదు. అంటే వీలు ఉండట్లేదు. ఆ బర్త్డే రోజు ఏదో ఒకటి పని పడుతుంది అందుకని చెప్పి. లాస్ట్ టైం వచ్చి బర్త్డే రోజు వచ్చి బా ప్రిన్స్కి అయితే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాడికి క్లారిటీ అదేదో క్లారిటీ స్కానో ఏదో స్కాన్ అయితే చేయించమని చెప్పి మేడం అయితే చెప్పారు. నెల్లూరు అయితే వెళ్ళాము బర్త్డే రోజే. మేబీ అక్కడ ఎంజాయ్ చేసామనుకోండి, అంటే నా బిడ్డ స్కాను, నెక్స్ట్ అక్కడ ఇంకా తిరగడం అలా ఎంజాయ్ చేసాము. బట్ కానీ మన ఇంట్లో ఎంజాయ్ చేయడం బర్త్డే రోజు అయితే ఉండదు కదా, అలా అయితే లేదు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చి ప్రిన్స్ అయితే పుట్టేసిండు. ఏదో సంథింగ్ అప్పుడు కూడా ఎందుకో సెలబ్రేట్ చేసుకో మా హస్బెండ్కి ఏదో వర్క్ అయితే పడింది, అందుకని చెప్పి నా బర్త్డే అంత ఇంట్రెస్ట్ అయితే లేకుండే నాకు. నా బర్త్డే అంటే మా హస్బెండ్ పక్కన ఉండాలి, అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి తను పక్కన ఉంటే మాత్రమే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నా. ఇంతకు ముందు అంటే ఇంకా స్కూల్ ఆర్ కాలేజ్కి వెళ్ళేది అంటే హాలిడేస్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ అయితే ఉంటారు కాబట్టి అప్పుడు ఓకే. ఇప్పుడైతే తనే కదా ఫ్రెండ్ కానీ హస్బెండ్ అన్నీ మొత్తం తనే నాకైతే ఇప్పుడు. అందుకని చెప్పి తను ఉంటే మాత్రమే సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయితే అయిపోయాను. అది సండే తను ఉంటే మాత్రమే. మేబీ ఆఫ్టర్నూన్ వరకు అయితే తనకైతే వర్క్ అయితే ఉందంట, వెళ్ళైతే వచ్చేస్తానని చెప్పి బతిమలాడారు. ఎనీవే ఆఫ్టర్నూన్ నుంచి అయితే వచ్చేస్తారు కదా అని చెప్పి నేను ఓకే చెప్పేశాను. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇది డైట్ వ్లాగ్ అనుకోండి, నా బర్త్డే ప్రిపరేషన్ వ్లాగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ప్రిన్స్ అయితే ఫుల్గా అయితే నిద్రపోతా ఉన్నాడు. నేనైతే ఆయిల్ అయితే పెట్టేశాను, ఎందుకంటే రేపు మార్నింగ్ హెడ్ బాత్ చేయాలి కదా, అందుకని చెప్పి. మా అమ్మకైతే టెన్షన్ ఎక్కువ అండి, రేపు సండే కదా, అందుకని మసాలాలకైతే వేద్దామని చెప్పి ఇప్పటి నుంచి నా ప్రాణాలు తీసేస్తా ఉంది పొద్దుటి నుంచి. అదైతే అంటే క్లీన్ చేసి కట్ చేసి పెడదామని చెప్పి అయితే తెచ్చిపెట్టున్నాను. బర్త్డే షాపింగ్ బట్టల కోసం అయితే రిలయన్స్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్లాజో ప్యాంట్లు టాప్లు అయితే సూపర్గా ఉండే, అవి అయితే తీసుకుందామని అయితే వచ్చాను. అయితే వీటిలో ఉండే శనగపప్పు అయితే ఫ్రీ ఫ్రెండ్స్. నేను అనుకున్న టాప్స్ అయితే లేవు ఇక్కడ, వేరేదేదో ఒకటి చూస్ చేసుకోవాలి. వీటికైతే ఎన్ని బాల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో బాల్ అయితే తీసుకున్నాడు, అవన్నీ కూడా కావాలంట. షయ్యు ఆ చేయంగే దాంట్లో వేసేస్తా అంట, మళ్ళీ ఆడుకుంటా ఉన్నాడు. షయ్యు వద్దు వద్దు అంటూనే ఇన్ని అయితే షాపింగ్ చేసేసాను ఫ్రెండ్స్. ప్రిన్స్ ఎక్కడికి వచ్చిన ఐస్ క్రీమ్ అయితే వదలడు ఫ్రెండ్స్. నేను వద్దు వద్దు అంటేనే ఎన్ని అయితే షాపింగ్ చేశాను. యాక్చువల్గా అన్ని అయితే తీసుకోవాలనిపించలే, కానీ మళ్ళీ మా హస్బెండ్ ఒప్పుకోడు, అందుకని చెప్పి తీసేసాను. డైలీ యూస్కి అయితే చెప్పల్స్ లేవు ఫ్రెండ్స్, తీసుకుందామని అయితే వచ్చాను. షాపింగ్ నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చి టీ, ప్రిన్స్కి పాలు అయితే పెట్టున్నాను. వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. నేను లాస్ట్లో అయితే ఏమైతే షాపింగ్ చేశానో ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇప్పుడు నైట్కి అయితే నాకు డిన్నర్ అయితే దోశ, దోశ పిండి అయితే కలిపి అయితే పెట్టుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు రెండు అయితే వేసి. నాకు నైట్ డిన్నర్లోకి అయితే పల్లీ చట్నీ దోశలోకి ఫ్రెండ్స్. చట్నీ అయితే వేసేసి మిక్సీ అయితే గ్రైండ్ చేసి స్నానం అయితే చేసేసి వచ్చి తర్వాత అయితే తింటాను డిన్నరు. రేపటి కోసం అయితే ఈ చెప్పులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి. నేను ఏమేమి తెచ్చుకున్నావన్నీ అయితే చూపిస్తాను. ఇదండి త్రీ లెగ్గిన్స్ ఒక్క టాప్ అయితే తీసుకున్నాను. ఇది బ్లాక్ లెగ్గిన్, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదండి, ఇది వచ్చి దీనిపైకని తీసుకున్నాను. ఇదైనా ఇదైనా బాగుంటుంది, బ్లాక్ అయినా ఇదైనా. ఇదొకటి, ఇదైతే టాప్. నార్మల్గా అయితే రేపు వేసుకున్నాను కదా, అప్పుడైతే చూపిస్తాను లుక్ ఎలా ఉందో. ఇంకోటి వచ్చి గ్రీన్ వచ్చి ఇది నార్మల్గా నా దగ్గర ఉంది డ్రెస్. ఇదండి, ఈ డ్రెస్ పైకి అయితే తీసుకున్నాను. ఇది కామన్గా బ్లాక్ చున్నీ అయితే ఉన్నింది, ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది. ఇవైతే ఇంకా బ్యాంగిల్స్. రేపు ఈవినింగ్ శారీ అయితే కట్టుకుంటాను కదా, దానిపైకి అయితే తీసుకున్నాను. ఇంకా డైలీ యూస్కి అయితే సాదా బ్యాంగిల్స్ అయితే రెండు జతలు తీసుకున్నాను. ఇంకేమైతే తీసుకోవాలా, కోను అంతే. కంప్లీట్ నా షాపింగ్. టైం అయితే టెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే నిద్రపోతే నేనైతే కోన్ అయితే పెట్టించుకున్నా, అంటే వాడు అస్సలు నిద్రపోవట్లేదు. ఏ వీడు చూడండి ఇప్పుడు తింటా ఉన్నాడు, నిద్రపోడంట. ఎంతసేపు వాళ్ళ డాడీ పిలుస్తున్నా వెళ్ళట్లేదు వాడు. హాయ్ బోల్ హీరా, బోల్ హాయ్ బోల్. ఇద్దరు ఫ్రెండ్స్ టెన్కి అయితే స్టార్ట్ చేసింది ఇప్పుడు మా సౌమి కోన్ పెట్టడము. ట్వెల్వ్ అయితే అయిపోద్ది ఖచ్చితంగా, ఈజీగా అయిపోద్ది ట్వెల్వ్. హాయ్ చెప్పు సౌమి. చెప్పదంట, సిగ్గుపడుతుంది పాపం. రెండు చేతులు పెట్టిన తర్వాత అయితే కోన్ మళ్ళీ చూపిస్తాను, కరెక్ట్గా టైం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికైతే అయింది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి కోన్ పెట్టడం. చూడండి ఎంత బాగా పెట్టిందో. టుమారో అయితే చూపిస్తాను. ఇంతటితో వ్లాగ్ అయితే ఇంతే. టుమారో మార్నింగ్ ఇది ఎలా పండింది ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఎలాగో మా ఆయన బంగారం సూపర్గా పండుద్ది.